శ్రీకాకుళం జిల్లా మందస మండలం రాంపురం బిడిమి గంగువాడలో నిర్మించ తలపెట్టిన ఎయిర్పోర్టును తక్షణమే రద్దు చేయాలని రైతులు, ప్రజా సంఘాల నేతలు ఆందోళన చేపట్టారు. ఎయిర్పోర్ట్ ప్రతిపాదన రద్దు చేయాలంటూ రాంపురం గ్రామ సచివాలయం ఎదుట ధర్నా చేసి నిరసన తెలిపారు. ఎయిర్పోర్ట్ వద్దు, మా భూములే ముద్దు అంటూ నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ నాయకులు కొమర వాసు, రైతులు బత్తిని లక్ష్మణ్, చిత్త గున్నయ్య, గంట దుర్యోధన, పుక్కల నారాయణ, చిత్త ధనరాజు ఎయిర్పోర్టు నిర్మాణాన్ని వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. పలాస రైల్వే ఇన్స్టిట్యూట్లో ఎయిర్పోర్టుపై రేపు నిర్వహించబోయే సమావేశాన్ని బహిష్కరిస్తామని హెచ్చరించారు. ఎయిర్పోర్టుపై మందస మండలం రాంపురం, బిడిమి, గంగువాడలో రైతుల నుంచి ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా పలాస రైల్వే ఇన్స్టిట్యూట్లో పోలీస్ బందోబస్తు మధ్య సమావేశం నిర్వహించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. రైతుల గొంతు నొక్కేందుకు అధికారులు, కేంద్ర రాష్ట్ర మంత్రులు సిద్ధపడుతున్నారని, ఎయిర్పోర్టుకు భూములిచ్చే ప్రసక్తే లేదని తెగేసి చెప్పారు. రైతులు, ప్రజా సంఘాల నేతలు, ఎయిర్పోర్టు వ్యతిరేక పోరాట కమిటీ సభ్యులు సచివాలయ అధికారికి వినతి పత్రం అందజేశారు.
ఎయిర్పోర్ట్ నిర్మాణాన్ని కాపాడుకుందాం, మన పచ్చని పంట పొలాల్ని కాపాడుకుంటాం, మన పచ్చని పంట పొలాల్ని.
సచివాలయం దగ్గరికి రావాలి, రావాలి, రావాలి. అధికార యంత్రాంగం గ్రామాల వద్దకు రావాలి, రావాలి, రావాలి. అధికార యంత్రాంగం గ్రామాల వద్దకు రావాలి, రావాలి, రావాలి.
అధికార యంత్రాంగం గ్రామాల వద్దకు రావాలి,
రావాలి. ఈరోజు నిజంగా ఈ ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఎయిర్పోర్ట్ పేరుతోని సుమారుగా 900 ఎకరాలు అక్రమంగా అన్యాయంగా ఈ భూములు దోచుకోవడానికి కోసము నేటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మూకుమ్మడి దాడి చేస్తుందని గత 11 నెలలు కంటికి నిద్ర లేకుండా, కడుపుకి తిండి లేకుండా మేము అహర్నిశలు శాంతియుతంగా ప్రజా శాంతియుత పద్ధతిలోన మేము పోరాటాలు చేసి నిరసన వ్యక్తం చేసి పత్రిక, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే శిరీష గారికి, స్థానిక ఎంపీ అయినటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి స్వయంగా బాధిత రైతులు కలిసి కూడా ఈ యొక్క సమస్య చెప్పడం జరిగింది. మేము పచ్చని పంట పొలాలు పండించుకున్నాము, మా తాతల ఏళ్ల తరబడి నుంచి ఇక్కడ భూములు ఉన్నాయి, ఇవి పోతే మా జీవన భృతి మరి ఇంకా లేదని చెప్పేసి స్వయంగా విన్నవించుకునేటప్పటికి కూడా ఈరోజు మన యొక్క పోరాటాన్ని, మన యొక్క ఏదైతే నిరసన కార్యక్రమం అన్ని గమనించి ఒక విషయం అయితే చెప్పదలుచుకున్నాను. కేంద్ర ప్రభుత్వం అనేది మన పోరాటాన్ని గుర్తించి ఈరోజు ఒక మెట్టు కిందకి దిగిందని సభాముఖంగా మీడియా ద్వారా మీకు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఈరోజు బాధితుల రైతులతో మేము మాట్లాడతామన్నారు. ఓకే, మీ బాధిత రైతులతో మాట్లాడతామంటే మేము ఉన్నది మందస మండలంలోన రాంపురం పంచాయతీ, పక్కనున్నటువంటి వజ్రపుకొత్తూరు మండలం నుండి ఏదైతే చీపురుపల్లి పంచాయతీ, మరి పక్కనున్నటువంటి మెట్టూరు పంచాయతీ, మా పక్కన మా గ్రామం అయినటువంటి బేతలపురం పంచాయతీ పరిధిలోన సుమారు 20 గ్రామాలు ఈ ఎయిర్పోర్ట్ ప్రభావితంతో మేము నష్టపోతున్నటువంటి గ్రామ పరిధిలోన సమావేశాలు ఏర్పాటు చేయండి అని చెప్పేసి మేము ధర్నాలు రాస్తారోకలు చేయడం జరిగింది. మరి ఈరోజు కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు రేపు 5వ తారీఖు పలాస టౌన్లో ఉన్నటువంటి రైల్వే ఇన్స్టిట్యూట్ గ్రౌండ్లో ఒక సమావేశం ఏర్పాటు చేస్తారు. మరి ఈ సమావేశానికి మీరందరూ రైతులందరూ హాజరవ్వండి, మీ యొక్క ఆవేదన ఏదైతే ఉందో చెప్పండి అని చెప్పేసి నిన్నటి రోజున ఒక దండోర రూపంలోన మా ఈ ఉన్నటువంటి 5 రెవెన్యూ గ్రామాల్లోనూ కూడా వీఆర్ఓల చేత దండోర వేయించడం జరిగింది. ఈ దండోర వేయించినటువంటి విషయం ఏంటంటే బాధిత రైతులందరినీ కూడా పలాస రైల్వే గ్రౌండ్కి రమ్మని చెప్పడం జరిగింది. మేము ఈరోజు పూర్తిగా ఈ పలాస గ్రౌండ్కి రావడానికి మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. రేపు జరగబోయే ఏదైతే సమావేశం మీరు ఏర్పాటు చేస్తున్నారో ఈ సమావేశానికి మేమందరం మూకుమ్మడి దాడిగా ఈ ప్రాంతం నుంచి బాధిత రైతులు 50 మందిని కూడా ఎవరం కూడా హాజరవ్వము, మేము బహిష్కరిస్తున్నామని మీడియా ద్వారా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటాను. అయితే ముఖ్యంగా చెప్పదలుచుకుంటే స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి శ్రీమతి గౌతు శిరీష గారికి మరొకసారి హృదయపూర్వకంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మా మేడం గారు, మీరు ఓట్లు అడిగేటప్పుడు ఈ గ్రామానికి ఇంటింటికి వెళ్ళి అమ్మా నాకు ఓట్లేయండి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాను, అమ్మా మీరు ఓట్లేయండి, మీ యొక్క జీవన వృత్తిని మార్చుతాను, అమ్మా మీరు ఓట్లేయండి అని చెప్పేసి ఇంటింటికి వెళ్ళి మీకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాను, ఇంటింటికి వెళ్ళి ఓటు అడిగినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు ఈరోజు మా భూముల కోసము పలాసలో కూర్చొని, పలాస టౌన్లో కూర్చొని 30-40 కిలోమీటర్ దూరంలో మీటింగ్ పెట్టుకొని మీరు రండి అని చెప్పడము నిజంగా స్థానిక ఎమ్మెల్యే గారు మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఏ రోజైనా ఈ దేశ చరిత్రలోన, ఈ రాజ్యాంగం మనం రాసుకునే చరిత్రలోన ఎప్పుడైనా ఎక్కడైనా ఒక ప్రాంతంలోన ఒక ప్రాజెక్ట్ కట్టాలంటే ఆ గ్రామ ప్రజలతోని ఆ స్థానిక ప్రజలతో మాట్లాడి వాళ్ళకి ఒప్పించి నప్పించి మరొక రూపంలో చేయడానికి మీరు ప్రయత్నం చేయాలి. కానీ ఊరి కాని ఊరి దూరం కనీసం 30-40 కిలోమీటర్ దూరము ఈ ఉన్నటువంటి బాధిత రైతులందరూ మేము ఆటోలు బస్సులు బుక్లు చేసుకుని వస్తే మీరు అక్కడ మాట్లాడి మామ అని అనిపించడానికి మీరు ప్రయత్నం చేస్తారా? కాబట్టి దయచేసి